హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టిన లాగ్ మొత్తం పూర్తిగా చూసి మీరు నేనేం తిన్నాను, నేను ఏం తాగాను, మాధురి ఏం వండుకుంది, నేను లంచ్లోకి ఏం వండాను అన్నీ వివరణగా ఉన్నాయండి. లాస్ట్ దీనికోసం కూడా చెప్పాను, మీరు అన్నీ పూర్తిగా స్కిప్ చేయకుండా చూసి ఏమేమి తిన్నాము ఏంటి అనేది తప్పకుండా కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. పూర్తిగా చూస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను, సరేనా? నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్ అని నొక్కండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అవి మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తూ ఉంటాయి, సరేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు వీడియో చూసేయండి.
వీడియో పూర్తిగా చూసి తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేసేయండి. ఎంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్, మొత్తం పువ్వులు చాలా బాగున్నాయి వైట్గా. నేను ఇప్పుడు అయితే ఏడు రౌండ్లు వేసాను, ఇప్పుడు వేసేది ఎనిమిదో రౌండ్. మీకు మొక్కలు అవి చూపిందాం, చాలా బాగుంది. అంతకు ముందు మీద అన్నీ పెరిగిపోయినాయి, పెద్ద పెద్ద అయినాయి. నందివర్ధనం చెట్లు అవన్నీ కూడా వైట్ ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ మందార పువ్వులు గుబురుగా అన్నీ పెరిగిపోయినాయి. ఈ వర్షాలకు అవి కూడా చాలా బాగా పెరిగిపోతాయి మొక్కలు అవిని. మనం వేసే వాటర్ కన్నా వర్షం వాటర్ వచ్చినప్పుడు బాగా పెరిగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ చెట్టు చూసారా? ఇది ఆయుర్వేదం చెట్టు, తినే ఆకని నేను అనుకుంటున్నాను. అది అవునో కాదా అన్నది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఏం చెట్టు మీకు తెలిస్తే ఆరోగ్యానికి చాలా మంచిదని అనిపిస్తుంది. అది కరెక్టా కాదా, ఇది దీని పేరేంటి, ఇది తినచ్చా లేదా అన్నది కూడా కమెంట్ చేయండి. ఇది ఓన్లీ డెకరేషన్కి పెంచే మొక్కలు అయితే కనుక చెప్పండి.
మా ఏం జరిగిందో తెలుసా?
కోత.
ఇప్పుడు
ఏం జరిగింది?
కోత వచ్చింది ఇక్కడికే.
ఎక్కడికి? నిజమా సాయి?
నేను అక్కడ వాకింగ్ చేస్తున్నాను, అలాగ పిల్లి ఎలా నడుచుకుంటూ వెళ్తుందో గోడ మీద అలా కోతి వెళ్తుంది. ఫస్ట్ పిల్లి అనుకున్నానమ్మా బాబు,
పైగా అది చిన్నది కూడా కాదు, పెద్దగా ఉంది తెలుసా?
చాలా పెద్దది.
కోత నిజంగానా?
నిజంగా.
ఎక్కడ సాయి?
వీడియో తీసాను చూడు.
ఇప్పుడు ఆ గోడ ఉంది కదా, ఆ గోడ మీద నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళిందంట.
ఆహా,
నేను చూపిస్తాను నాకు.
ఏంటది?
అంటే ఇలాగ ఈ గోడ మీద నుంచి ఇలాగా నడుచుకుంటూ వెళ్ళింది సాయి వాకింగ్ చేసుకుంటుంటే.
కోత ఇక్కడికి ఎలా వచ్చింది? ఇదంతా అడ్డం ఉంది కదా, అంటే
అక్కడ వెనక నుంచి వచ్చింది, ఈ వెనక నుంచి.
ఆహా,
మరి ఎలా వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో మరి.
ఏంటి తమ్ముడు పిల్ల అనుకున్నాడంట.
ఇగో ఇక్కడ నువ్వు ఇక్కడ కూర్చుంది నేను చూసేటప్పటికి. అటు పిలిచాడు అనమాట. తర్వాత దిగిపోయి ఇక్కడ కూర్చుంది, అలా వెళ్ళిపోయింది దాటుకుంటూ.
అదే కానీ సిప్స్ అయి పట్టుకెళ్ళిపోతాయి మధు.
అలవాటు చేయకూడదు, వెళ్ళిపోయింది కదా.
అలవాటు చేస్తే అప్పుడు కష్టం.
అలవాటు అంటే పట్టుకెళ్ళిపో పట్టుకెళ్ళిపో అని అలవాటు చేస్తామా ఏంటి మనం?
ఆహా, ఏదైనా పెట్టామనుకో ఇప్పుడు దానికి ఫుడ్ ఇక్కడికే వస్తుంది. మనకి షాప్ ఉంది కాబట్టి కొంచెము డేంజర్. డాడీ ఏమో బండి పెట్టడానికి ప్రయత్నించారు, అది దాటేసి వెళ్ళిపోయింది ఏదో దాన్ని తరుముకుంటూను.
దానికా
ఇంకా అమ్మాయి సార్ ఇప్పుడు అది బండి పెట్టడానికి ఒక్కసారితో పోతుందా?
డాడీ పని పెడతా అన్నారా? ఎందుకు పోతుంది?
వస్తూనే ఉంటుంది ఇంకా.
అలవాటు అయిపోయి మొత్తం ఇంక ఇక్కడిక్కడ తిరుగుతుంది
ఇప్పుడు మనం పెట్టలేదు అనుకో చిప్స్ పీక్కొని వెళ్ళిపోద్ది.
ఇక్కడికి వచ్చింది ఇక్కడ.
అంతే. చాలా షాపుల్లోనూ పైనుంచి చెట్ల మీద దిగి బెల్ల వేసుకుని వెళ్ళిపోతుంది ఇంకా.
క్యాష్ ఉండి తింటుంది. బండి ఇద్దామా?
అది ఎందుకు వచ్చింది ఇది? నేను పైకి ఎక్కింది.
మా ఇందాక వాకింగ్కి వెళ్ళేటప్పుడే నీరసంగా ఉంది అన్నావు కదా, ఉత్తి క్యారెట్ తింటావు ఈరోజు? I mean టిఫిన్లోకి.
బీట్రూట్ కూడానమ్మా, బీట్రూట్ జ్యూస్ తీసి మళ్ళీ ఏమంటున్నారంటే డాక్టర్ గారు ఎగ్స్ తినమంటున్నారు, డైలీ రెండు ఎగ్గులు తినమంటున్నారు.
మరి ఈరోజు సాటర్డే కదా.
అంటే చేతిలో శక్తి లేదండి, వీక్గా ఇది ఓపిక లేనట్టు ఉంటున్నాయి అంటే అలా అన్నారనమాట.
కానీ సాటర్డే కదమ్మా,
ఎగ్స్ తిన అందుకే కదా తినట్లేదు, ఓన్లీ తింటున్నాను.
మరి తినకపోతే ఇంకా నీరసంగా ఉంటావు కదా.
ఏం చేస్తాం, అదే తినకూడదండి, వారంలో మేము మూడు రోజులు తింటాము అయ్యి అంటే గుడ్డుగా అలా పెట్టుకోకమ్మా, ఏమి ఏం పర్వాలేదు తినచ్చు తిను అన్నారు. కానీ మనం తినలేం కదా. ఇంకో ఇలా క్యారెట్ తిన్నాను, నువ్వు అయితే బీట్రూట్ జ్యూస్ తీసి బ్లడ్ లేదంట
అయినా క్యారెట్ బీట్రూట్ రెండు కలిపేసేదాన్ని కదా, ఎందుకు విడిగా తింటున్నావు?
అంటే తిన్నట్టు కొంచెం కడుపులో జ్యూస్ అనుకో లిక్విడ్లో ఉంటుంది, ఇదనుకో ఆకలి తీరుతుంది కదా అందుకని.
ఓకే, ఫైబర్ కూడా పడుతుంది. ఓకే. మా మా
ఓ ఇక్కడ ఉన్నాను.
బయట ఉన్నావా? ఇదిగో జ్యూస్
ఇంతెందుకే ఫుల్గా సగం సరిపోతుంది,
బా తాగమ్మా. లేదు రక్తం సగం ఏడు సరిపోద్ది.
డైలీ తాగాలి మధు.
డైలీ ఇస్తున్నాను కదా, నిన్న ఇచ్చినట్టున్నాను. ఇచ్చాను,
నిన్న బీట్రూట్ ముక్కలు ఉప్పుగా
ముక్కలు ఇచ్చాను. ఈరోజు జ్యూస్.
ఉప్పుగా ఉందంటే
ఈరోజు తీపిలేవు బీట్రూట్లు, నేను కూడా తాగాను కొంచెం. తీపి లేదు.
అవును తీపి లేదు, ఉప్పుగా ఏదోలా ఉంది.
పెద్దకాయ తీసేన తీపి లేదనుకుంటా. కొన్ని కొన్ని మరీ ఎర్రి తీపి ఉంటే అవి అసలు నచ్చదు. ఇదేది మరీ సప్పగా ఉంది. ఏంటమ్మా కలపెట్టేస్తున్నావు?
నువ్వు కలబెట్టుకున్నదే మధు, కానీ నేను ఏది ఏం చేసిందా ఏంటి అని చూస్తున్నా, ఏమేమి వేసిందా అని.
ఏమేమి వేసిన? అన్నము, పప్పు, టమాటో, బచ్చలాకు, ఓ మూడు వెల్లుల్లిపాయలు వేసిన అంతే.
వేసి ఇలా కలబెట్టేసుకుని తాలింపు వేసావా? అయిపోయింది, కట్టేనా?
కట్టే.
దా ప్లేట్లో తీసి పెడతాను.
ఇదిగో ప్లేట్.
ఇవేంటి మరి?
ఆలు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేపుకున్నాను. అవి కూడా వేపుకున్నా.
ఇవేమో ఇవి. ఇది మాదిరి ఫుడ్. ఇలా ఎవరికాళ్ళు సెపరేట్ వండుకుంటున్నారు డైటింగ్ ఫుడ్లు, ఎవరికి నచ్చినవి వాళ్ళు కదా.
హ్మ్.
ఇదిగో
నేను నీ- మీ డైటింగ్ ఫుడ్లు తినలేనమ్మోయ్.
ఇదేమో మాధురికి నచ్చిన డైట్ ఫుడ్
నాకు పప్పు ఉండాల్సిందే కంపల్సరీ.
అది.
మీరేం పప్పునే తిన్నంటున్నారు, అందుకే నాకు ఈ కిచిడియే బెటర్.
పప్పు తినమని కాదు, కొంచెం టైం పడుతుంది. తమ్ముడేమో తమ్ముడు తమ్ముడు చేస్తున్నాడు, నాకు కూడా చేసి పెడుతున్నాడు. ఇప్పుడు డాడీకి ఉండాలి. అలా సెపరేట్ ఫుడ్లు అయిపోయినాయి అన్నీని <laughs> డైట్ల వల్ల.
ఒక కొన్ని రోజులు కొన్ని రోజులే ఇంకా.
అదే డైట్. ఇప్పుడు నేను డైట్ చేస్తానంటే ఆవిడకి నచ్చిన డై మాధురికి నచ్చిన డైట్ ఫుడ్ చేసుకుంటుంది.
ఆ.
సాయి సాయి
అంటే మరి మీరు ఏంటంటే మిల్ మేకర్లు, టమాటాలు, ఓట్స్లో వేసుకొని తింటున్నారు, నాకు అవి నచ్చవు.
నచ్చవు. ఎవరికి నచ్చింది టేస్ట్కి తగ్గట్టు నాలుక ఏది స్వీకరిస్తే అది దానికి తగ్గట్టు వండుకుంటున్నాం.
మ్మ్.
ఇది ఇలా
ఇందులో జస్ట్ ఇరవై ఐదు గ్రాములు రైస్, ఇరవై ఐదు గ్రాములు పప్పు ఉంది అంతే.
అదే
మిగిలిన టమాటాలు, కాయగూరలు, ఆకుకూరలు.
బాగుంది. ఓన్లీ కిచిడీ లాగా అన్ని కాయగూరలు వేసుకొని చక్కగా ఉడకబెట్టేస్తే తాలింపు వేసేస్తుంది.
ఆ, క్యారెట్ కూడా వేసాను, మర్చిపోయాను చెప్పడం.
అందులో మరి మామూలుగా ఆయిల్ వేయట్లేదు కానీ నెయ్యి మాత్రం దిట్టంగా వేసుకుంటుంది.
దిట్టంగా ఏం కాదు, ఒక స్పూను.
<laughs>
ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వేస్తాను. ఇవి కూడా ఒక హాఫ్ స్పూన్లో టాస్ చేసి ఓవెన్లో పెట్టేసాను క్రిస్పీగా అవడం కోసం, ఎందుకంటే హాఫ్ దాంట్లో అవ్వదు కదా ఇది. ఇవేమో ఒక స్పూన్ వేసుకున్నా.
మరి చే కాదు, చేసే విధానం చేసినప్పుడు ఎలా చేసేవి ఏంటి అన్నది చెప్తే అయిపోను కదా. అయిపోయాక ఇదిగో ఇలా తింటున్నానని చెప్తుందండి ఇప్పుడు మొత్తం వంట అయిపోయాక. సరే, మీకు కనుక ఇది ఎలా చేసింది ఏంటి అని కావాలనుకుంటే చెప్పారనుకో
ఇంకా ఇది చేసుకుంటూనే ఉంటానులే.
చూపిస్తుంది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఇది, చక్కగా కిచిడి లెక్క.
ఉమ్, ఈరోజు నా లంచ్ ఇది.
మాదిరి లంచ్.
మా ఈరోజు లంచ్లోకి ఏం చేస్తున్నావు?
లంచ్లోకి నువ్వేమో కిచిడి చేసుకున్నావు కదమ్మా, ఇంకా నీ పని లేదు.
ఉమ్,
ఇప్పుడు డాడీకి అయితే ఇక్కడ రైస్ పెట్టాను.
ఆ,
ఇప్పుడు చపాతీలు చేస్తాను. తమ్ముడికి చపాతీలు కావాలి, నాకు కూడా చపాతీయే, డాడీకి కూడా నాకు కూడా చపాతీ చెయ్యి అంటున్నారు. అని ఒకటి చేసిస్తాను, ఎందుకంటే రైస్ పెట్టి కొంచెం ఒక చపాతీ చేస్తాను.
అందులోకి ఏం కర్రీ చేస్తున్నావు?
బీరకాయ ఇగురు ఇదిగో,
ఇగురు చేస్తున్నావా?
పైగా ఆయిల్ లేకుండా,
ఆయిల్ లేకుండా ఎలాగా?
ఆయిల్ లేకుండా చేస్తాను. మరి ఆయిల్ అంటే కొన్ని రోజులు
ఆనియన్స్ వేయట్లేదా?
ఆనియన్స్ వేస్తాను, అవి కూడా వేసి ఇది వేసి మా అంతే మగ్గించి విజిల్ వేయించేస్తాను.
మామూలుగా మగ్గిస్తావు నీటిలో. బాబోయ్, అందుకే మీ ఐటెంలు వద్దన్నాను నేను.
<laughs> వద్దని కిచిడి వేసుకుని చక్కగా నెయ్యి వేసుకుని లాగించేసిన మాదిరి అయితే బాగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. సర్లే పైన వేస్తాను డాడీకి, అది చూస్తాను తర్వాత. ఏ వండేసిన తర్వాత వేస్తాను పైన టేస్ట్కి, ఓకేనా?
ఉమ్, ఆ. వేసో కొంచెం ఇలా వేపు, టేస్ట్ బాగుంటుందేమో అప్పుడు.
ఏమో చూద్దాం. తమ్ముడు కావాలంటున్నాడమ్మా కొంచెం కూరమ్మా, నువ్వు ఆయిల్ లేకుండా వండుతున్నావు కదా, నాకు కూడా కొంచెం వెయ్యి అన్నాడు.
ఉమ్,
అందుకని ఆడికి కూడా కొంచెం వేస్తున్నాను, సరేనా?
ఓకే.
ఫ్రెండ్స్ ఇది చూసారా, నా చీరలు అనమాట. ఇవన్నీ కూడా నేను కుట్టాను, అప్పుడే కుట్టి పది సంవత్సరాలు అవుతుంది ఇది కుట్టి.
హ్మ్.
ఎలా కుట్టాను చూడు, మిషన్ మీద నేనే కుట్టానండి. నేను బయట వాళ్ళకి కూడా ఇవ్వలేదు, వాళ్ళు వేరే వేరే చీరలు మార్చేసి వేసేస్తారని చెప్పేసి ఏం అసలు ఇవ్వలేదు అనమాట. నాకు ఇవ్వబుద్ధి కాలేదు, నేనే ఇలాగా కుట్టుకున్నాను.
హ్మ్.
ఇదిగో ఎంత బాగుంటుందో, చక్క పెద్దది కప్పుకోవడానికి అది.
చాలా బావుంటది. చలికాలం అప్పుడు నిజంగా ఇది చాలా ఉపయోగపడుతది మనకి.
ఫుల్ వేడిగా ఉంటది, బాగుంటది. ఇప్పుడు ఇంకా చాలా చీరలు కూడానే మిగిలిన ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ పొరపాటు ఇలాంటిది ఒకటి బొంత కుట్టాలి, చక్కగా కప్పుకోవడానికి బాగుంటున్నాయి. వేరే వేరే బొంతలు అవి కొనుక్కోక్కర్ లేకుండా ఇలాగా చాలా బాగుంది.
హ్మ్.
బయటికి ఇచ్చినది వాళ్ళు శారీస్ అవి లోపల లోపల వేరే వేరే వేసేసి కుట్టేస్తారన్న భయంతో ఇవ్వబుద్ధి కాలేదు నాకు, నాకు ఆ భయం అది.
హ్మ్. <chuckles>
ఫ్రెండ్స్ ఈ వీడియోని ఫుల్గా చూడండి, ఫుల్గా చూసి నేనేం మాధురి ఏం వండుకుంది, నేను ఏమేమి తాగాను, ఏంటి అసలు జ్యూసులు కానీ అవి అన్నది పూర్తిగా చూసి స్కిప్ చేయకుండా ఏమేమి చేశాను ఏంటి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు అంటే పూర్తిగా చూస్తే తప్పకుండా మీరు నేను ఏమేమి వండుకున్నాను, నేనేం వండాను, మాధురి ఏం వండింది, నేను ఏం తాగాను అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. స్కిప్ చేసేసారంటే అర్థం కాదు, అంతే కదా.
చూసి తప్పకుండా కామెంట్ చేయమను.
పూర్తిగా చూసి మీరు కమెంట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సరేనా ఫ్రెండ్స్, thank you.